అండి, లాస్ట్ వీక్ నేను గార్డెన్ మొత్తం క్లీన్ చేసి వెళ్ళాను కదా. అయితే ఈ వీక్ వచ్చేసరికి చూసారు కదా, మా డ్రాగన్ మొక్కకి చక్కగా ఫ్లవర్స్ అయితే వచ్చున్నాయన్నమాట. అయితే నేను ఎప్పుడు మాకు డ్రాగన్ మొక్క చూపిస్తాను కదా, దాని నుంచే ఫ్లవ వాటికి ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత నేను వాటి స్టెమ్స్ అయితే ఇందులో వేసుకున్నాను. దాదాపుగా ఎయిట్ టు నైన్ మంత్స్ అవుతుంది. చక్కగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. దీనికి ముందు కూడా ఒకటి రెండు ఫ్రూట్స్ అయితే వచ్చాయి, కానీ అవి అంత పెద్దగా మంచిగా రాలేదనమాట. ఇప్పుడైతే చా మంచిగానే వచ్చినట్టు అనిపిస్తున్నాయి. అయితే నేను పక్కనున్న టబ్స్లో కూడా నేను ఇవే డ్రాగన్ మొక్కలే పెట్టాను. కాకపోతే తెలిసిన వాళ్ళు ఒకరు వచ్చి అడిగితే వాళ్ళకి ఇచ్చేసాను. మళ్ళీ తర్వాత మళ్ళీ స్టెమ్స్ కట్ చేసి వేసుకుందాంలే అని చెప్పేసి ఆ కనిపిస్తున్న నేను డ్రాగన్ మొక్కవే నేను స్టెమ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఫ్రూటింగ్ వచ్చిన మొక్క నుంచి పెట్టుకుంటే మనకి త్వరగా ఫ్రూట్స్ అయితే వస్తాయి. అలాగే మా ద్రాక్ష చెట్టు కూడా చాలా బాగా వచ్చిందనమాట. గుత్తులు గుత్తులుగా వచ్చాయి. చూడాలి ఇవి ఎలా నిలబడతాయా లేదా అని చెప్పేసి. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయన్నమాట. నేను నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఇవి ఎలా ఉన్నాయి ఏంటనేది మళ్ళీ మీకు చూపిస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈజీగా పెంచాలనుకుంటే డ్రాగన్ మొక్కలు అయితే పెంచవచ్చు.